హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి దీపావళి వీడియో. మా ఇంట్లో జరుపుకున్న దీపావళి సెలబ్రేషన్స్ అయితే మేము ఎలా చేసుకున్నాము అనేది అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. మీ ఇంట్లో మీరు దీపావళి పండుగ ఎలా సెలబ్రేట్ చేశారు అనేది అయితే కమెంట్ చేయండి. నేను ముందు రోజు పూజ కావాల్సిన వస్తువులన్నీ క్లీన్ చేసి ఆరబెట్టాను. కొద్దిసేపు లాస్ట్ ఇయర్ కూడా దీపాలు ఉంటే అవి కూడా కడిగి ఆరబెట్టాను. మేమైతే దీపావళి రోజు అయితే ఫస్ట్ పూలు తీసుకోవడానికి అయితే బయటికి వెళ్ళాము, ఆఫీస్లోకి అండ్ ఇంట్లోకి. ఈవినింగ్ పూజకు కూడా కావాలి కదా అని. మామూలు డేస్లో ఫ్లవర్స్కి కొంచెం రీజనబుల్ రేట్స్తో అమ్ముతారు. అదే పండగలకైతే చాలా రేట్స్ అయితే చెప్తారు. 150 ఉండేది 300 అలా అయితే డబల్ రేట్స్ పెట్టి అయితే అమ్ముతారు. మేమైతే ఫస్ట్ ఫ్లవర్స్ తీసుకొని ఆఫీస్కి అయితే వెళ్ళాము. దీపావళి అంటే ఏంటి, ఎలా వచ్చింది, ఎందుకు జరుపుకుంటారంటే ఫస్ట్ దీపావళికి అర్థం ఏంటంటే దీపాల శ్రేణి లేదా వరుస అని అర్థం. ఎప్పుడు జరుపుకుంటారు అంటే ప్రతి సంవత్సరం అశ్వయుజ అమావాస్య రోజునైతే జరుపుకుంటారు. పురాణాల ప్రకారం రాముడు 14 సంవత్సరాలు వనవాసం తర్వాత సీతాదేవి లక్ష్మణుతో కలిసి రాజ్యానికి వచ్చిన సందర్భంగా దీపావళి జరుపుకుంటారు. అలాగే నరకాసురుడనే రాక్షసుడిని సంహరించిన రోజు అతన్ని పీడ వదిలిందని ఆనందంలో దీపావళి పండుగ అయితే జరుపుకుంటారు. చెడుపై మంచి గెలిచింది అని కూడా అంటారు. ఇలా అయితే మనకైతే దీపావళి వచ్చింది. మనమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము దీపావళి.
ఫస్ట్ ఆఫీస్లో అయితే పూలదండలు కట్టి అలాగే కొన్ని పటాకులు తీసుకున్నాము. మరీ ఎక్కువ కాదు, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు పటాకులు కాల్చేంత. అలాగే పిల్లలు కూడా చాలా భయపడతారు. ఓన్లీ చిచ్చుబుడ్డి కాలుస్తా, అలాగే
కాకర పువ్వొత్తులు కాలుస్తాను. మా సైడ్ సుర్సుర్ బాణాలు అంటారు, మీకు అర్థమవుతుందో లేదో అని కాకర పువ్వొత్తులు అని చెప్పాను. ఫస్ట్ అయితే ఈవినింగ్ స్టార్ట్ చేశాను నేను 4 o'clockకి అలా. ఇలా దేవుని దగ్గర అయితే ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసుకున్నాను, ఇంట్లో అండ్ బయట. ఫస్ట్ అయితే మేమైతే ఆఫీస్కే వెళ్ళి పూజ చేయాలనుకున్నాము.
ఆఫీస్లో పూజ చేసేసరికి లేట్ అవుతుంది ఇంటికి వచ్చేసరికి. అందుకే నేను ముందుగా అయితే ఇలా డెకరేషన్ అలాగే పూజ కావాల్సిన సామాగ్రి అంతా రెడీగా పెట్టుకొని పీఠం కూడా అంతా సిద్ధం చేసుకొని ఆఫీస్కి వెళ్ళాము. నాకు వచ్చినట్టయితే నేనైతే డెకరేషన్ చేశాను. ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పండి.
ఇంట్లో ఏ వర్క్ అయినా కొత్తగా చేస్తున్నామంటే పిల్లలైతే ఫస్ట్ ఉంటారు. మా పిల్లలైతే నన్ను డిస్టర్బ్ చేస్తారా, నాకు హెల్ప్ చేస్తారా, ఏం అర్థం కాదు. పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలాంటివి అయితే. మా పాప అయితే ఫ్లవర్స్ అన్నీ అందిస్తుంది నాకైతే. డెకరేషన్ అయితే కంప్లీట్ చేశాను. కంప్లీట్ అయ్యాక రెడీ అయ్యి ఫస్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్ దగ్గర ముగ్గు వేసిన తర్వాత అయితే
దీపాలు అయితే వెలిగిస్తున్నాము. ఇవి వాటర్ దియాస్. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే వాటర్ దియాస్ కొనకపోవడం బెస్ట్. మాకు తెలియక మేమైతే వాటర్ దియాస్ కొన్నాము. వాటర్ వేయగానే వచ్చేసాయి కదా, లైటింగ్ కూడా చాలా బాగుంది కదా అనుకున్నాం. వెలిగేటప్పుడు బాగానే వెలిగాయి, కొద్దిసేపు అయ్యాక అవి అయితే డల్ అయిపోయాయి. అలాగే మనకు వన్ డేనే యూజ్ అవుతాయి, నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ అవుతాయి అని అన్నారు. అదే మట్టి ప్రమిదలు తీసుకుంటే అయితే మనకి నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ అవుతాయి.
పాతవితో పాటు కొత్తవి కూడా పెట్టి అయితే పూజించుకోవాలి, మొత్తం పాతవి పెట్టకుండా. వాటర్ దీపాలు కొన్నాక వేస్ట్ ఆఫ్ మనీ అనిపించింది. అవి కొద్దిసేపే వెలిగాయి, అందులో కొన్ని పాడైపోయినవి కూడా వచ్చాయి. ఆఫీస్లోకి తీసుకుందాం ఒక ప్యాకెట్ అనుకున్నాము, బాగుంటాయి కదా అని 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. ఇంట్లోకి కూడా అని 12 వచ్చాయి ఒక ప్యాకెట్లో. పిల్లలు ఉంటే కొంచెం సేఫ్టీగా ఉంటాయి, వాటర్ వేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఆఫీస్లో అయితే పూజ పూర్తయ్యాక మళ్ళీ అయితే ఇంటికి వచ్చి బయట అయితే దీపాలు వెలిగిస్తున్నాను. ఫస్ట్ బయట దీపాలు వెలిగించినాకనే పూజ అనేది అయితే స్టార్ట్ చేశాను. ముందుగానే రెడీగా పెట్టుకున్నాను కాబట్టి కొంచెం తొందరగా అయిపోయింది పూజ. మేమైతే ఆఫీస్కి 6 o'clock అయితే వెళ్ళాము. వచ్చేసరికి 7:30 అయింది. మనం లక్ష్మీ పూజలు 5 గంటల నుంచి 9 గంటల లోపు అయితే చేసుకోవాలి. అందుకే మేము ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే పూజ పూర్తి చేసుకొని ఇంటికి వచ్చాము. బయట డెకరేషన్ అయితే ఇలా చేశానండి. ఎలా ఉందనేది అయితే కమెంట్ చేయండి. ముందుగానే పూలదండలు, పీఠము ఇవన్నీ సిద్ధం చేసుకొని వెళ్ళాను. లక్ష్మీదేవి ఫోటో అయితే పెట్టాను. పెట్టిన తర్వాత అమ్మవారికి అయితే బొట్టు పెట్టాను. ప్రతిసారి అయితే లక్ష్మీ పూజ అయితే నేనైతే చేస్తాను, ప్రతి సంవత్సరం చేస్తాను లక్ష్మీ పూజ. చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. దీపావళి రోజు లక్ష్మీ పూజలు చేస్తారు. ఇంట్లో అన్ని దీపాలతో అయితే అలంకరిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. మనం పూజ చేసిన రోజు అయితే దీపాన్ని అయితే ఎన్నిసార్లు చూస్తాము, చాలా బాగా అనిపిస్తుంది ప్రశాంతంగా. అలాంటిది ఇళ్ళన్ని దీపాలు వెలిగిస్తే చాలా బాగుంటుంది. దీపావళి పండుగ అంటే దీపాల పండుగ కాబట్టి ఎంత బాగా డెకరేషన్ చేసి అయితే వెలిగిస్తాము దీపాలను. చెడుపై మంచి గెలవడం అని కూడా వెలిగిస్తాము. కామాక్షి దీపం అయితే నేనైతే తిరుపతిలో తీసుకున్నాను. నేనైతే ఎన్నో డేస్ అనుకుంటున్నాను ఎప్పుడు తీసుకుందాం అనుకున్న, ఏదో ఒకటి రీజన్ వల్ల నేనైతే తీసుకోలేను. లాస్ట్కి అయితే తిరుపతిలో అయితే తీసుకున్నానండి. ఈ కామాక్షి దీపం చాలా బాగుంది. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతి పూజనే చేయాలి. మీకు దీపావళి అనగానే ఏం గుర్తుకొస్తుందో కమెంట్ చేయండి. లక్ష్మీ పూజల, దీపాల, టపాకాయల, బోనసాల, ఆఫీస్లో ఇచ్చే గిఫ్ట్సా, స్వీట్స్ అనేది అయితే కమెంట్ చేయండి. నాకైతే పటాకులు కాలవడం అస్సలు ఇష్టం ఉండదు, అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. నాకు ఫస్ట్ భయం అవుతుంది. నేను కాల్చిన చిచ్చుబుడ్డి అలాగే సుర్సుర్ బాణాలు తప్ప ఇంకేమీ కాల్వను. పూజలు చేసుకోవడం, ఇల్లంతా డెకరేషన్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో లక్ష్మీ పూజ అయితే ఇలా జరిగిందండి. చాలా బాగా జరిగింది, చాలా బాగా అనిపించింది. మీ ఇంట్లో మీరు లక్ష్మీ పూజ ఎలా చేసుకున్నారు అనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ దివాళీ, సేఫ్ దివాళీ. చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో వచ్చేసరికి దీపావళి పండుగ కూడా అయిపోతుంది. అయినా మీ అందరికీ happy Diwali. Thank you so much.